రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, గుంటూరు. ప్రశంసాభినందనలు. తేదీ 10 మే 2024న జరిగిన చందనోత్సవంలో హాజరైన బాలలకు వారి హక్కులు, సంక్షేమంలో భాగమైన వివిధ సదుపాయాలు కల్పించి వారి ఆదరాభిమానాలు సొంతం చేసుకున్న శ్రీ సింహాచల దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ ఎస్ శ్రీనివాసమూర్తి గారికి మరియు దేవస్థానం యావత్ సిబ్బందికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ తరపున ప్రశంసాభినందనలు. డాక్టర్ కేసరి అప్పారావు గారు చైర్పర్సన్, గొండు సీతారాం గారు గౌరవ సభ్యులు.
శ్రీ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సింహాచలం. ఇక్కడ ఉన్న మన పెద్దలు స్థానాచార్యులు, ప్రధాన అర్చకులు, ఇతర అర్చకులు, పెద్దలు సీతారాం గారు, కమిషన్ మెంబరు, మన ఈలు, ఇతర స్టాఫ్ అందరూ కూడా నమస్కారం. నిన్న నేను వచ్చాక అందరికి కూడా చెప్పాను, నేను కాళహస్తి, కాణిపాకం, తిరుమల వెళ్ళాను ఇటీవల ఈ కార్యక్రమం అయ్యాక. ప్రతి దగ్గర సింహాచలం దేవస్థానం చందనోత్సవం గురించి మాట్లాడుతున్నారు, స్వామివారి సన్నిధిలో కూడా మాట్లాడారు. ఇది సీతారాం గారు చెప్పినట్టు, గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఒక టీం వర్క్, మనిషికి అన్ని అంగాలు పనిచేసినట్టే ఒక దేవస్థానంలో ఉన్న అన్ని విభాగాలు కలిసి పనిచేస్తేనే మనం ఏదైనా తీసుకోగలం. అయితే వీటన్నిటికీ స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలి. ఈసారి వారు చక్కగా మనందరం కూడా వారి ఆశీస్సులు ఇచ్చి ఏ ఇబ్బంది లేకుండా దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులు, స్థానాచార్యులు వారు చెప్పినట్టుగా మన దేవస్థానం యొక్క కీర్తిని ఇనుమడింపు చేసే విధంగా వారి ఆశీస్సులు మనకి ఇచ్చారు. దాదాపుగా ఒక అర డజన్ మంది ఐపీఎస్లు, ఐఏఎస్లు వారు చెప్పినట్టుగా కంప్లీట్గా ఈ వర్క్లో ఉన్నారు. సరే, అల్టిమేట్గా ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పండుగ. దీనికి మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారండి, కమిషనర్ గారండి, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, కమిషనర్ chief, మనందరం ఉన్నప్పటికీ మన ఇంటి పండుగని వేరే వాళ్ళు వచ్చి ఇంతగా చేయడం అంటే మనం వారందరం కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కమిషన్ నుంచి వచ్చి షార్ట్ నోటీసు అయినా పర్లేదు రాగలుగుతారా అని అడిగితే పర్లేదని రావడం, మీడియా మిత్రులు కూడా ఉన్నారు, ఇతర డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నారు. వారు అడిగారు ఏమేమి చేయగలుగుతారంటే ఖచ్చితంగా మీ సూచనలు మేము పరిగణలోకి తీసుకుంటాం, మీరు ఇచ్చిన దీంతో ఏ ఇబ్బంది లేకుండా ఈసారి చేయగలుగుతామని మనం కొన్ని గంటల వెయిటింగ్ పీరియడ్ కూడా గంట, గంటన్నర లోపు అయ్యేటట్టుగా బాలల హక్కులు, చైల్డ్ రైట్స్ కమిషన్ వారి సూచనలన్నింటినీ కూడా మనం ఫాలో చేసాం. మరింతగా ఈ బాధ్యతను పెంచే విధంగా వారు మనకి ఈ దేవస్థానానికి, అంటే ఈ దేవస్థానానికి ఇస్తున్న ఇది అంటే మన దేవస్థానానికి వస్తున్న గౌరవం, ఆ గౌరవం అంటే మనందరి గౌరవం. సో ఈ గౌరవాన్ని వారి ద్వారా మనం తీసుకోవడం నిజంగా సంతోషం సార్. మీకు, మీ చైర్మన్ గారు అప్పారావు గారికి, ఇతర సభ్యులందరూ కూడా ఈ దేవస్థానం కార్యనిర్వహణాధికారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
సేవలు చేస్తూ మాకు అందరికీ కూడా కల్పించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మీ అందరి ప్రేమ ఆప్యాయతని కలగలుగుతూ బాలల హక్కులు వారి సంక్షేమానికి హితోధికంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రశంసలు అందించడం జరిగింది. రెండోది తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత సింహాచలం దేవస్థానం. కాబట్టి సింహాచలం దేవస్థానం స్టాఫ్ అందరికీ మరొకసారి నాకు ఎవరెవరైతే పేర్లు అయితే తెలియవు, మరొకసారి వచ్చినప్పుడు మీ అందరితోటి ప్రేమను పలికించుకుంటూ అభిమానాన్ని పంచుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా ప్రేమను పంచే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ప్రత్యేకంగా ధన్యవాదాలతో, ఎందుకంటే ఆయన పలుకులు కూడా మనం విందాం. ఎందుకంటే ఇంతవరకు కమిషన్లు ఏవి దరిదాపు మీ దగ్గర రాలేదు. అంటే వచ్చి ఉంటే ఏవో దర్శనాలు చేసుకుని ఏవో ఆ ప్రోటోకాల్ దర్శనాలు ఏవో వెళ్ళిపోయి ఉంటాయో ఏమో, కానీ చైల్డ్ రైట్స్ కమిషన్ అయితే మీతో వస్తుంది, మీతో పలికిస్తుంది, మీరు పెట్టే ప్రసాదాన్ని స్వీకరిస్తుంది, అలాగని చెప్పి మీ ఆశీర్వచనం కూడా తీసుకుంటుంది. కాబట్టి అవే ఆశీర్వచనాలు కూడా మీరు కూడా పిల్లలకి వాళ్ళ హక్కులకి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
శ్రీశైల నివాసాయ శ్రీకృష్ణాయ బాలల హక్కుల కమిషన్. బాలలంటే దైవస్వరూపం, పిల్లలు దైవస్వరూపం. అంచేత దైవానికి ఏ రకమైనటువంటి ప్రతిపత్తి ఉండి వాళ్ళని ఆరాధిస్తామో, పూజ్యభావంతో చూస్తామో, ఆదరిస్తామో, హక్కును చేర్చుకుంటాము. అట్లాంటి ఆ భావాన్ని ఈ బాలల విషయంలో కూడా ప్రకటించాలి. దానికి తగినటువంటి ఆ స్థితిని మన దేవస్థానాన్ని ఏర్పరచుకోవాలి, ఆ వాతావరణాన్ని ఏర్పరచుకోవాలి. దానికి తగినటువంటి కృషిని మా కార్యనిర్వహణాధికారి గారు ఈ ఆలయానికి రాగానే ముందు స్త్రీ బాలలకి ఆ జ్ఞాన్ని ఇవ్వడానికి తగినటువంటి ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి ఆ కౌంటర్ని ఏర్పాటు చేశారు మనకి నిర్గమన ద్వారంలో. ఆ విషయంలో వారు చాలా దీక్షతో ఉన్నారు ఇలాంటివి చేయడానికి కోసమని. అంచేత దైవ స్వరూపులు కనుక వాళ్ళు మాలాంటి వాళ్ళు కూడా మేము స్వామికి ఎలాగా ఆరాధన చేస్తాము, వాళ్ళ మీద కూడా అట్లాంటి ప్రీతి కలిగించడానికి ప్రకటించడానికి తగినటువంటి స్థితి మాకు కూడా ఉంది. అంచేత మనం అందరం కలిసి బాలల యొక్క సంక్షేమాన్ని, హక్కుల్ని మనం కాపాడుదాం, పునరుద్ధరిద్దాం. ఈ సందర్భంగా ఆ కార్యనిర్వహణాధికారి వారు ఇంకా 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 తగినటువంటి వసతులు, వనరులు, సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, చేస్తారు అని ఈ సభాముఖంగా మీకు మనవి చేసుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. ఇవాళ ఈ దేవస్థానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా గుర్తించినటువంటి ఆ సంఘానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే ఇవాళ వారి మ్యారేజ్ డే అవడం కూడా ఒక విశేషం. అయ్యి ఇక్కడికి వచ్చి పెరుమాళ్ళ సన్నిధిలో వారు దర్శనం చేసుకుని వారి చేతుల మీదుగా ఈ రాజపత్రాన్ని అందించడం మనందరం కృషి చేయడం వల్ల వచ్చిందనే వారి భావనలో ఏ రకమైనటువంటి సందేహం లేదు. దానికి ఒక కారణం ఉంది. మొత్తం ఎంప్లాయీస్ అందరూ కూడా పడుకుంటే వారందరినీ కూడా నిద్రలేపి ఆయన చేసిన కృషి ఏదైతే ఉందో ఆ కృషి ఫలితాన్ని మనందరం కూడా అనుభవించినట్టే. ఇటువంటి ప్రశంసలు ప్రపంచాన్ని చాటి చెబుతూ ఉన్నట్టుగా ప్రపంచం అంతా కూడా మన దేశాన్ని చూసి మన సింహాద్రి దేవస్థానాన్ని చూస్తున్నటువంటి విధంగా మనందరం కూడా మెలగాలి అనే ఒక జ్ఞాపకం కూడా చేస్తున్నట్టుగా దానికి అర్థం. ఇవాళ ప్రశంస ఇచ్చగానే ఇవాళతో అయిపోయింది కాదు, అంతం కాదు, ఇది ఆరంభం.
అధికారులు అందరూ కూడా సమాయత్తపరుస్తూ వెళ్ళడం జరుగుతుంది. అయితే చైల్డ్ రైట్స్ కమిషన్ ఏర్పాటు అయిన తర్వాత గత 2 కమిషన్లు మా మిత్రులు ఆంధ్రజ్యోతి వారు, మిగతా పత్రికా మిత్రులు అందరూ కూడా ఉన్నారు. గతంకి ఈ సంవత్సరానికి కూడా కొంచెం భిన్నంగా విభిన్నంగా జరిగింది. అంటే మరి దేవుని తాలూకా యాదృశ్చిక దృశ్యమో తెలియదు, లేదంటే ఆయన తాలూకా పరంపర నాకు తెలియదు. ఎందుకంటే ఒక చెడ్డ పేరు వచ్చిందంటే ఎంత తొందరగా వ్యాప్తి చెందుతుంది అనేది గత సంవత్సరం మనం అందరూ కూడా చూడడం జరిగింది. దాని మీద చైల్డ్ రైట్స్ కమిషన్ కూడా వీళ్ళందరికీ దేవస్థానం అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. అలాగని చెప్పేసి కమిషన్ నుంచి కూడా పిలుపులకు రావడం జరిగింది. అవి ఏమీ లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో మిత్రులు, పత్రికా మిత్రులు కానివ్వండి, దేవస్థానం అధికారులు ఏఈఓ గారు కానివ్వండి, మిగతా ఎవరెవరైతే ఇంజనీరింగ్ స్టాఫ్ ఉన్నారో అందరితో కూడా సక్రమంగా పనిచేయించుకుందాం, పిల్లల తాలూకు హక్కులు సంరక్షించుకుందాం. ఎందుకంటే ఆ పెద్ద ఆయన గురించి కూడా దాదాపు విఆర్ఓగా వచ్చినప్పటి నుంచి అంతకు మునుపు నుంచి కూడా ఆయన తాలూకు పనితనం నాకు తెలుసు కాబట్టి ఆయన ఏదైతే మన కమిషన్కి ఆ రోజు చైర్పర్సన్ గారి నేతృత్వంలో ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీ ప్రకారం తల్లిపాల కేంద్రాలు కానివ్వండి.
చైల్డ్ రైట్స్ కమిషన్ అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే దాదాపు కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఈ మూడో ఏడాది ఈ సమీక్షలు జరపడం కానీ, చందనోత్సవ కార్యక్రమాల గురించి కానివ్వండి, అలాగే గిరి ప్రదక్షిణ గురించి కానివ్వండి, అధికారులను సమైక్యపరుస్తూ అంటే దేవాలయం దాదాపు 18 డిపార్ట్మెంట్లతో కలిపి మమేకమై ఉన్నది కాబట్టి కమిషన్. ఒకవేళ ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ మిగతా దేవస్థానం దాంట్లో కానివ్వండి లేదా దేవాలయాలు కానివ్వండి, పిల్లల తాలూకు హక్కులు వాళ్ళ సంక్షేమం గురించి ఏమైనా లోటుపాట్లు ఉన్నట్లయితే.